పంద్రాగస్టు వచ్చిందంటే చాలు చిన్నప్పుడు ఒక సంబరం కాదు పొర్రి, బడ్ల ఆటల పోటీలు పెట్టేది. దోస్తులమంతా కలిసి బజార్కు పోయి మూడు రంగుల రిబ్బన్లు జెండాలు కొనుక్కొచ్చుకునేది. పెద్ద సార్లు ముచ్చట్లు చెప్తే చెవులు పెద్దగా చేసుకొని వినేది. ఆఖరికి ఇక బూందీ మిఠాయి తీసుకొని ఎగురుకుంటే ఇంటికి పోయేది. మస్తు మంచిగా అనిపించేది. ఏడాదంతా పంద్రాగస్టు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేదాన్ని నేనైతే. అన్నట్టు దేశమంతా జెండా పండుగ సంబరానికి ఘనంగా తయారైంది. ఒక్కసారి చూసేద్దాం పార్రి.
అట్లిట్లా డెబ్బై ఎనిమిది ఏండ్లు అయితాంది మనం అంతా తెల్లోళ్ళ చేతులకెళ్ళి బయటపడి. స్వాతంత్రం కొరకు మన తాత ముత్తాతలు గట్టిగా లడాయి చేసిండ్రు. అందుకే ఇవాళ మనం గల్లెగిరేసుకొని తిరుగుతున్నాం. ఇక ఎప్పట్లెక్కనే ఈసారి కూడా పంద్ర ఆగస్టు పండుగ చేసుకోనికే దేశం అంతా ఘనంగా తయారైంది. గల్లీకేంచి ఢిల్లీ దాకా మూడు రంగుల జెండా రెపరెపలాడుతున్నది. ఢిల్లీలో సంబురాలు ఘనంగా అవుతాయి కాబట్టి ఎర్రకోట కాడ బందోబస్తు గట్టిగా పెట్టిండ్రట. చీమే సిట్టుకుమన్నా పోలీసు వాళ్ళకి ఎరకయ్యేటట్టు బుడ్డ కెమెరాలు పెట్టిండ్రట. అంతేకాదు ఇంటి మీద జెండా ఎగిరేయాలి ఆరుగారు తిరంగా అని చెప్పిండు కదా మోదీ సారు. అందుకే అన్ని దిక్కులా జెండాలు పట్టుకొని ర్యాలీలు తీసిండ్రు. పువ్వు పార్టీ లీడర్లు పబ్లిక్ ఊర్ల పొంటి జెండాలను రెపరెపలాడిస్తున్నారు. అట్లనే హోం మంత్రి అమిత్ షా సారు కూడా ఇంటి మీద జెండా పట్టుకొని నిలబడ్డాడు. యూపీ సీఎం యోగి సారు కూడా ఇంటి మీద జెండా ఎగిరేసి సెల్ఫీ ఫోటో తీసుకున్నాడు. ఇటు దిక్కు గోల్కొండ మీద జెండా పండుగకు సర్కారోళ్ళు ఘనమైన ఏర్పాట్లు చేసిండ్రు. కోట చుట్టుముట్టు పోలీసోళ్ళు గట్టి బందోబస్తు పెట్టిండ్రట. వెయ్యి మంది పోలీసోళ్ళు డ్యూటీ చేస్తాన్రట. నాలుగు దిక్కులా సీసీ కెమెరాలు పెట్టిండ్రట. మాపటీలైతే మూడు రంగులతోని గోల్కొండ శకశక మెరుస్తుంటే చూడనికే రెండు కళ్ళు సరిపోతలేవట పబ్లిక్ కు. అటు చంద్రాయన గుట్టకేంచి చార్మినార్ దాకా సిఆర్పిఎఫ్ జవాన్లు జెండాలు పట్టుకొని పాత బస్తీ మొత్తం ర్యాలీ తీసిండ్రు. గిట్లా దేశం అంతా జెండా పండుగకు ఘనంగా తయారైంది. అన్ని దిక్కులా పబ్లిక్ మూడు రంగుల జెండాలు ఇండ్ల మీద పెట్టుకొని దేశభక్తి చూపించిండ్రు.